CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ పట్నంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాటలో మృతి చెందిన వారి ఆత్మకు శాంతి కలగాలని చిత్తూరు వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గం సమన్వయకర్త ఎంసి విజయానందరెడ్డి గారు మాట్లాడుతూ, తొక్కిసలాట సందర్భంగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి మెరుగైన వైద్యం అందించాలని, మృతి చెందిన వారి కుటుంబాలకు ఒక్కొక్కరికి 20 లక్షలు ఎక్స్గ్రేషియో, కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ దుర్ఘటన డైవర్షన్ చేయడానికి అకారణంగా మద్యం కేసులో జోగి రమేష్ ను అరెస్టు చేశారని ఆరోపించారు. అదేవిధంగా హిందూ దేవాలయాలకు రక్షణ లేకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రజల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యం, ప్రజల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యం, ప్రభుత్వ బాధ్యత, ప్రభుత్వ.
ఏకాదశి సందర్భంగా శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో వెంకటేశ్వర ఆలయంలో జరిగినటువంటి ఘటన పూర్తిగా అది ప్రభుత్వ హత్యగా భావిస్తున్నాం. ఎందుకంటే గత ఏకాదశి నాడు తిరుమలలో జరిగిన దుర్ఘటన అందరికీ తెలిసిందే. కరెక్ట్గా సంవత్సరం తిరిగేటప్పటికీ హిందూ ఆలయాల మీద నిర్లక్ష్యం వహించడం వల్లే నిన్న దాదాపు 10 మంది చనిపోవడం, 35 మందికి తీవ్ర గాయాలు పాలవడం కూడా జరిగింది. ఇంటెలిజెన్స్ వ్యవస్థ ద్వారా ఒక చిన్న కార్యక్రమం చేస్తే కూడా వెంటనే ఫోన్లు చేసి ఎంతమంది వస్తారు, ఏమొస్తారని కనుక్కునే వ్యవస్థ దాదాపు 25,000 మంది వస్తే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తా ఉండింది? ఇంటెలిజెన్స్ వ్యవస్థని బలోపేతం చేస్తున్నటువంటి ప్రభుత్వం వాళ్ళ వైఖరిని ఏ విధంగా చూడాలో మీరే గమనించాలి. ఇది పూర్తిగా ప్రభుత్వ హత్యగా కూడా మేము భావిస్తూ ఉన్నాం. చనిపోయిన కుటుంబాలకు వైఎస్ఆర్సీపీ అండగా ఉండి మా నాయకుడు సీదిరి అప్పలరాజు గారు వాళ్ళ పట్ల చూపించిన ధైర్యం, వాళ్ళకు చూపించిన ఆదరణ మనం అందరం కూడా చూసాం. అంబులెన్స్ లో తనే స్వయాన ఎక్కి అతను ఒక డాక్టర్ గా వాళ్ళకు ట్రీట్మెంట్ చేయడం కూడా చూసాం. కాబట్టి ఎక్కడ ఏవైనా ప్రజలకు చిన్న ఇబ్బంది వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటనే స్పందించి వాళ్ళని ఆదుకోవడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఇకనైనా హిందూ దేవాలయాల మీద జరుగుతున్నటువంటి నిర్లక్ష్యాన్ని ప్రభుత్వం విడనాడాలి. చనిపోయిన కుటుంబాలకు గొప్ప కాంపన్సేషన్ ఇవ్వాలి. అదేవిధంగా చనిపోయిన కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క ఉద్యోగం ఇవ్వాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇకనైనా ఇటువంటి నిర్లక్ష్య వైఖరిని విడనాడాలని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఇది కేవలం ఈ రోజు నిన్న జరిగిన ఘటన మీద మా నాయకుడు మాజీ మంత్రి జోగి రమేష్ ఈ రోజు అరెస్టు చేయడం కూడా డైవర్షన్ పాలిటిక్స్ లో ప్రజలందరూ కూడా నిన్న చనిపోయిన హిందూ దేవాలయంలో చనిపోయిన ఘటన గురించి మాట్లాడుతుంటారు. వాళ్ళ మాటలని తిప్పాలి, డైవర్షన్ తిప్పాలి, మరుగున పడాలనే ఉద్దేశంతో ఈ రోజు వెంటనే జోగి రమేష్ గారిని కూడా దీని కారణంగా డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా అరెస్ట్ చేశారని కూడా మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. ఇకనైనా ఇటువంటి ద్వంద్వ వైఖరి విడినాడాలని తెలియజేసుకుంటున్నాను.